అందరికీ నమస్కారం. జందెమింపుగ వేసి సంధ్యవార్చిననేమి బ్రహ్మకందక కాడు బ్రాహ్మణుండు. తిరుమణి శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునొందక కాడు వైష్ణవుండు. బూదిని నుదుటను బూసిగొనిననేమి శంభునొందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు గట్టి కప్పిననేమి యాశపోవక కాడు యతివరుండు. తేటగీతి. ఎట్టి లౌకిక వేషాలు గట్టుగొనిన గురిని జందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకుంటే వాళ్ళని బ్రాహ్మణులు అంటాం, కానీ ఏదో జంధ్యం ఉంది కదా వీళ్ళు బ్రాహ్మణులు, జంధ్యం వేసుకున్నంత మాత్రాన బ్రాహ్మణులు అన్నట్టు లెక్క కాదు. అదేవిధంగా విష్ణువు యొక్క మహిమను గ్రహించిన వాడే వైష్ణవుడు అవుతాడు, కానీ నామాలు పెట్టేస్తే వీళ్ళు వైష్ణవులు అనడానికి లేదు. అలాగే ఈశ్వరుడి యొక్క మహిమను తెలుసుకున్నవాడే శివభక్తుడు అవుతాడు, కానీ బూడిద పూసేసుకుని నేను శివభక్తుడిని అంటే అలా కుదరదు. అలాగే ఆశలన్నిటినీ విడిచేస్తేనే సన్యాసి అవుతాడు, కానీ ఎర్రబట్టలు వేసేసుకుని నేను సన్యాసిని అంటే సరిపోదు. అలాగే ఎన్ని మాయావేషాలు వేసినా కూడా గురుబోధ అనేది లేకుండా వాళ్ళకి మోక్షం అనేది ఎప్పటికీ దొరకదు. ఇది ఈ పద్యం యొక్క భావం.